సొంత చెల్లెలే జగన్ కు ఓటు వేయొద్దని అంటున్నారని కర్నూలు tdp ఎంపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు అన్నారు. tdp అధికారంలోకి వచ్చాక కోడుమూరు నియోజకవర్గంలో సాగు త్రాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు. కర్నూలు జిల్లా కోడుమూరు మండలంలోని వెంకటగిరి మూడుముల గుర్త గ్రామంలో tdp సీనియర్ నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి, అసెంబ్లీ అభ్యర్థి బొగ్గుల దస్తగిరితో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. ప్రచారానికి వచ్చిన నాయకులకు ప్రజలు భారీ స్వాగతం పలికారు.
ఈ సంవత్సరం ఎలక్షన్లకు వాళ్ళ చెల్లెళ్ళు స్వయంగా వాళ్ళు ఓటు వేయొద్దండి మా అన్నకు అని చెప్పేసి వాళ్ళు పలు వేదికల మీదకి వచ్చారు. మా అన్నకు ఓటు వేయొద్దండి, మా అన్నకు ఓటు వేయొద్దండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారంటే ఒక్కసారి మీరు ఎంత విజ్ఞంగా ఆలోచించండి. వాళ్ళ కుటుంబంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి మా అన్నకు ఓటు వేయొద్దంటే అతను ఎటువంటి నరరూప రాక్షసులో ఒక్కసారి మీరు గుర్తించండి. ఎందుకంటే అటువంటి వాడు మనల్ని పరిపాలించడానికి ఎటువంటి అర్హత లేదు. కాబట్టి మీరు ఏది ఏమైనా కూడా దయచేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మట్టు పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో మీరు గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకు రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఏది జరగాలన్నా కూడా మనకు బలమైన లీడర్ ఉన్నారు, ఇక్కడ బలమైన నాయకత్వం ఉంది. రాబోయే తెలుగుదేశం పార్టీ ఏది ఏమైనా కూడా కాబట్టి మీరంతా విజ్ఞులై ఆలోచించి ఏది ఏమైనా కూడా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోలో భాగంగా ఉమ్మడి అభ్యర్థులమైనటువంటి బొగ్గుల దస్తగిరి గారిని, పంచలింగాల నాగరాజు నన్ను ఏదేమైనా గెలిపించాలని నేను కోరుతున్నాను.